వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
గౌరవనీయులైన ప్రజలందరికీ నమస్కారం. karthika masam ఇంకొక పది రోజుల్లో రాబోతుంది. సో గౌరవనీయులైన ప్రజలందరూ కూడా మీరు తీసుకున్న వాస్తు ప్లాన్ ఏ విధంగా ఉంది, దాంట్లో నిజంగా వాస్తుశాస్త్ర ప్రకారం పురాతన కాలంలో పాటించిన విధంగా అన్ని పద్ధతులు ఉన్నాయా చూసుకోండి. రెండవది, ఇక్కడ నేను మీకోసం అనేది చూడండి, రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పద్దెనిమిదిన ఏం జరుగుతుందో మీ అందరికీ తెలుసు. ఈ సంవత్సరం గురువు వక్రి ఉంది, దాన్ని గురువు వక్రి అంటారు. సో అక్టోబర్ ఎయిటీన్త్న మారబోతుంది అందరికీ కూడా. సో ఇది రెండవ అంశం. తద్వారా గృహ దంపతులు అందరూ వారు తీసుకున్న ఏదైతే వాస్తు ప్లాన్ ఉందో ఆ వాస్తు ప్లాన్కి తగ్గట్టుగానే వారి యొక్క నక్షత్రాలకు లేదైతే ఇంకేదైనా పద్ధతి పాటించారో ఆ యొక్క గృహం ఏదైతే భూమి పూజ మొదలు పెట్టే ముందు శుభ సమయాన్ని నిర్ణయించుకోవడం అనేది మన సనాతన ధర్మంలో ప్రతి పద్ధతికి కేటాయించడం జరిగింది. సో ఆ శుభముహూర్తముని మీరు వాస్తు ప్లాన్ తెచ్చుకుంటే వాస్తు వ్యక్తి మాత్రమే నిర్ణయించి మీకు ఇవ్వాలి. సో ఆ ముహూర్తాన్ని మీరు అక్టోబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు తర్వాత ఏ విధంగా ఉంది అనేది చూసుకోవాలి. నెక్స్ట్ రెండవది, కార్తీక మాసము ఏదైతే వస్తుందో ఆ కార్తీక మాసంలో ఏ పద్ధతులు పాటించాలి భూమి పూజకు అనేవి ఇక్కడ నేను మీకు రాశాను, వివరిస్తాను. మీరందరూ కూడా ప్రశ్నలని మీ వాస్తు వ్యక్తికి అడగాలి. ఎవరైతే మీకు ప్లాన్ ఇస్తారో వారికి అడగాలి, లేదా మీరే మోసపోయినట్టుగా తెలుసుకుంటారు ఈ వీడియో చూసిన తర్వాత. రండి, మీ కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఒక వాస్తు ప్లాన్ తెచ్చుకున్నారు. సో దాదాపుగా కార్తీక మాసంలో ఎలాంటి గృహాన్ని నిర్మించుకోవాలి ఒకటి. రెండవది, కుటుంబ సభ్యులందరికీ ఏ యొక్క ఫేసింగ్ వచ్చింది అంటే దిశ వచ్చింది, మేము ఏ మెయిన్ డోర్ కలిగిన ఇల్లు కట్టుకుంటున్నాము అనే పద్ధతులు తెలుసుకుందాం. రండి, భూమి పూజ ముహూర్తం అనేది వాస్తు వ్యక్తి దగ్గర తీసుకోవాలి. రెండోసారి ఇంకా రిపీట్ చేస్తున్నాను, భూమి పూజ ఇల్లు, డూప్లెక్స్, విల్లా, అపార్ట్మెంట్, వ్యాపార భవనం అంటే కమర్షియల్ బిల్డింగ్, ఫ్యాక్టరీ, మాల్స్కి, వెంచర్స్కి. సో వీటికి భూమి పూజ కార్తీక మాసంలో. మరి ఇక్కడ చూడండి, దంపతులు అని వస్తుంది. ప్రతిదానికి దంపతులు అవసరం.
సో ఏ దంపతుల వివరాలపైన మెయిన్ డోర్ని నిర్ణయించారు అనేది వస్తుంది. ఎందుకోసం అంటే చూడండి, మెయిన్ డోర్ ఇక్కడ రాశాను రెండో పాయింట్, ప్రధాన ద్వారము. ఆ యొక్క ప్రధాన ద్వారానికి రోడ్డు ఉంటే అంటే ఫేసింగ్ దిశ, నాకు ఉత్తరం మెయిన్ డోర్ వచ్చింది, నాకు పడమర మెయిన్ డోర్ వచ్చింది, నాకు దక్షిణం మెయిన్ డోర్ వచ్చింది, నాకు ఈ విధంగా మనం ఏదైతే అనుకుంటుంటామో అప్పుడు కార్తీక మాసంలో ఏ మెయిన్ డోర్ కలిగిన ఇల్లుని నిర్మించుకోవాలి అంటే ఆ ఇల్లు నిర్మాణానికి భూమి పూజ చేయాలి అనేది వీళ్ళందరూ కూడా తెలుసుకోవాలి. చూడండి, మనకు సంవత్సరము పన్నెండు నెలలు, వాటిని మూడు మూడు నెలలుగా విభజించడం జరిగింది. మరి స్టార్ట్ అవ్వడం ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందంటే వాస్తు పురుషుని ఉత్పత్తి నుండి, ఆయన యొక్క ఉత్పత్తి నుండి మాసాన్ని తీసుకోవాలి. ఎందుకోసమంటే మనం ఇక్కడ వాస్తుశాస్త్రం గురించి వాస్తు ప్రకారం గృహ నిర్మాణం చేసుకుంటున్నాం కాబట్టి దీనికి ఎవరైతే అధిపతి ఉన్నారో ఎవరైతే అధిపతి ఉన్నారో ఆ అధిపతిని ఎప్పుడైతే జన్మమయ్యారో అక్కడి నుండి మనం మొదలు పెట్టాలి. సో భాద్రపద మాసము, అశ్వయుజం, కార్తీకం మూడు నెలలు, మార్గశిరము, పౌషం, మాఘం మూడు నెలలు, పాల్గుణము, చైత్రం, వైశాఖం మూడు నెలలు, జ్యేష్టం, ఆషాఢం, శ్రావణం మూడు నెలలు. సో ఇక్కడ ప్రస్తుతం karthika masam రాబోతుంది ఇంకొక పది రోజుల్లో. ఈరోజు పన్నెండవ తారీఖు karthika masam రాబోతుంది కాబట్టి మీరు ఏం తెలుసుకోవాలి, ఇక్కడ ఉన్న లిస్ట్లో ఉన్న వాళ్ళు ఏదైతే నిర్మించుకోవాలని అనుకుంటున్నారో వాస్తు ప్లాన్తో ఏ ఫేసింగ్కు మెయిన్ డోర్ కలిగిన ప్లాట్లో భూమి పూజ చేయాలి అంటే ఇక్కడ ప్రధాన ద్వారం తూర్పు వచ్చింది అనుకోండి కుటుంబ సభ్యులందరికీ, మరి తూర్పు మెయిన్ డోర్ కలిగిన రోడ్డు ఉన్న ఏదైతే వాస్తు ప్లాన్ ఉందో ఆ ప్లాన్ వాళ్ళు భూమి పూజ చేయవచ్చా కార్తీక మాసంలో? ఇదొక పాయింట్. రెండవది, దక్షిణం ఫేసింగ్ వచ్చిన వాళ్ళు దక్షిణం రోడ్డు ఉండి వారు కార్తీక మాసంలో భూమి పూజ చేయవచ్చా? ఇక్కడ ఇంకొకటి, పడమర మెయిన్ రోడ్డు ఉండి పడమర మెయిన్ డోర్ వచ్చి అలా స్థలం ఉన్న వాళ్ళు వాస్తు ప్లాన్తో భూమి పూజ చేయవచ్చా కార్తీక మాసంలో? నాలుగవది, ఉత్తరం మెయిన్ రోడ్డు ఉండి ఉత్తరం మెయిన్ డోర్ వచ్చి ఆ యొక్క స్థలంలో ఇల్లు కట్టుకోవడానికి వాస్తు ప్లాన్ తెచ్చుకున్న గృహ దంపతులు కార్తీక మాసంలో భూమి పూజ చేయవచ్చా? నాలుగు అంశాలు తెలుసుకున్నారు కదా. మరి ఇక్కడ చూడండి, ఏ మెయిన్ డోర్ వచ్చిన వాళ్ళు ఈ కార్తీక మాసంలో వీటన్నిటికీ భూమి పూజ చేయవచ్చు లేదా చేయరాదా అనేది మీ వాస్తు వ్యక్తికి అడగాలి. ఇది చాలా పెద్ద ప్రశ్న వాస్తు శాస్త్రాల నుండి. నెక్స్ట్ చూద్దాం, ఇక్కడ ఇంకొక విధానం కూడా ఉంది. సో మనం భూమి పూజ గురించి తెలుసుకున్నాం. అదే విధముగా రెండవది, ఆల్రెడీ వేరే మాసాలలో భూమి పూజ చేసిన వాళ్ళు ఉంటారు. వాళ్ళకి మెయిన్ డోర్ పెట్టే ముహూర్తం కూడా ఉంటుంది. భూమి పూజ అయిపోయింది, కడుతూ ఉన్నారు, karthika masam వచ్చింది, శుభమాసం వచ్చింది. సో మెయిన్ డోర్ పెట్టే ముహూర్తం వచ్చిన వాళ్ళు కూడా ఆలోచించాలి. ప్రధాన ద్వారం మెయిన్ డోర్ కార్తీక మాసంలో పెట్టే ముహూర్తాన్ని కూడా మీకు వాస్తు ప్లాన్ ఇచ్చిన వాస్తు వ్యక్తే ఇవ్వాలి. అయితే గృహానికి సంబంధించిన ఏదైతే మనం పుట్టింగ్ తీసి మనం ఏదైతే పద్ధతులు అన్నీ పాటిస్తామో, ఇటీవల ఆధునికంగా వచ్చినాయి, పుట్టింగ్ వేసి, భీములు వేసి, మనం పిల్లర్లు వేసి, గోడలు కట్టి మెయిన్ డోర్లు పెట్టడం, ఈ పద్ధతులన్నీ వస్తుంటాయో, అయితే ఈ పద్ధతుల్లో మెయిన్ డోర్ పెట్టడం అనేది కార్తీక మాసంలో ఈ వాస్తు శాస్త్రంలో ఉన్న పద్ధతులు అన్నింటిలో కూడా ముహూర్తాలు వాస్తు వ్యక్తే ఇవ్వాలి అని చెప్పడం జరిగింది. సో మెయిన్ డోర్ పెట్టడానికి మీ వాస్తు వ్యక్తి దగ్గర ముహూర్తం తీసుకున్నారా? ఇది చూడండి. నెక్స్ట్, నూతన గృహ ప్రవేశ ముహూర్తం. కొందరు ఒక సెవెన్ మంత్స్ ఎయిట్ మంత్స్ క్రితము భూమి పూజ చేసుకొని మెయిన్ డోరు స్లాబ్ వేసుకుంటారు. సో వీటికి ముహూర్తాలు వాస్తు వ్యక్తి దగ్గరనే తీసుకోవాలి. karthika masam పది రోజుల్లో రాబోతోంది. నూతన గృహ ప్రవేశం చేసే ముహూర్తాలని వాస్తు వ్యక్తి మీకు ఇవ్వాలి. అంటే నూతన గృహ ప్రవేశ ముహూర్తం చేసే వాళ్ళు కూడా కార్తీక మాసంలో ఉంటారు. సో దానికి సంబంధించిన ముహూర్తాలు కూడా మీకు వాస్తు వ్యక్తి ఇవ్వాలి. కాబట్టి మీరు మీ వాస్తు వ్యక్తిని అడిగారా? సో చూడండి, ఇక్కడ ఈ రెండు పద్ధతులు, ఒకటి భూమి పూజ మనం తెలుసుకున్నాం, మెయిన్ డోర్ మరియు నూతన గృహ ప్రవేశ ముహూర్తం, ఇవి రెండు ఏ అండ్ బి, ఇవి ఆప్షనల్స్. ఇది మాత్రం మ్యాండేటరీ. కార్తీక మాసంలో ఒక గృహానికి సంబంధించిన పని మొదలు పెట్టేటప్పుడు చాలా ఇంపార్టెంట్ ఈ కార్యము, ఈ పని అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ విషయాలని మీరు మీ వాస్తు వ్యక్తికే అడగాలి. సో అందరూ కూడా గౌరవనీయులైన ప్రజలు తొందరపడకుండా గృహం నిర్మించుకోవాలి అనుకునే వాళ్ళు ఓ సంవత్సరం నుంచో ఓ ఆరు నెలల నుంచో అన్నీ చూస్తూ ఉండాలి, తెలుసుకుంటూ ఉండాలి. తొందరపడి గృహాన్ని నిర్మించుకోరాదు. ఆ తొందరపడితే ఫలితంగా ఓ గృహం కట్టిన ఓ one year, two years, three years తర్వాత సమస్యల్ని మీరే ఎదుర్కోవాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ మీనా వాస్తుకి ఈ విధమైన ప్రశ్నలు అనేవి వస్తుంటాయి. సార్, మేము వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది ఇల్లు కట్టుకొని, సమస్యలు ఎందుకు మొదలైనాయో అర్థమవుతలేదు సార్, వాస్తు ప్రకారమే ప్లాన్ తెచ్చి కట్టుకున్నాము, మరి ఏమన్నా చేయండి సార్, మీరు ఏమన్నా చేయండి, నాకు ఇల్లు వల్ల రిజల్ట్ రావాలా అని అడుగుతారు. ఏం చేస్తామండి, భగవంతులం కాము కదా, దేవుణ్ణా నేను కాదు కదా. శాస్త్రంలో ఏ విధంగా ఉందో ఆ విధంగా చేయడం అనేది పద్ధతి. శాస్త్రానికి విరుద్ధంగా, వాస్తుశాస్త్రానికి విరుద్ధంగా మీరు ముహూర్తం తీసుకుంటారు. విరుద్ధంగానే ముహూర్తం ఉంటుంది. వాస్తుశాస్త్రానికి విరుద్ధంగానే మీ ఆయాది క్యాలిక్యులేషన్ ఉంటుంది, అంటే ఆయం క్యాలిక్యులేషన్. నెక్స్ట్ శాస్త్రానికి విరుద్ధంగానే మీ మెయిన్ డోర్ ఉంటుంది. శాస్త్రానికి విరుద్ధంగానే ఇంట్లో ఏవి పాటియ్యరు, సూత్రాలు పాటివ్వరు, వాస్తు పురుష మండలం పాటివ్వరు. ఇవన్నీ వాస్తు శాస్త్రానికి విరుద్ధంగానే కట్టుకుంటారు. ఏమైనా చేయండి సార్, మాకు రిజల్ట్ రావాలంటే కరెక్ట్ కాదు కదండి. సో ఇది ఎప్పుడు తెలుసుకుంటున్నారు? గృహం నిర్మించిన తర్వాత నివాసం ఉంటూ one year, one and half year, two years తర్వాత తెలుసుకుంటున్నారు. సో చూడండి, దయచేసి గౌరవనీయులైన ప్రజలు తొందరపడి మీ యొక్క పొదుపు చేసుకున్న నగదుని ఓ ముప్పై నలభై లక్షలు, యాభై లక్షల్ని ఆలోచించి గృహం నిర్మాణం చేసుకోండి. తొందరపడకండి. తర్వాత మీరు గృహాన్ని జీర్ణోద్ధరణ అంటే మాడిఫై చేయాలనుకుంటున్నప్పుడు ఎన్నో సమస్యలు మీ డబ్బులే నీళ్ళలో పోసినట్టు అయిపోతాయి. దయచేసి ఈ విధానాన్ని ఆలోచించండి. అయితే ఇక్కడ చూడండి, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. కార్తీక మాసంలో ఏ ఫేసింగ్ వచ్చిన వాళ్ళు భూమి పూజ చేయొచ్చు. మీరు ప్లాన్ తీసుకున్న వాస్తు వ్యక్తికే అడగాలి. ప్లస్ ఇంకా మీకు ఇంట్రెస్ట్ ఉంటే దాని శ్లోకాన్ని చూపెట్టండి అని వాళ్ళకు అడగండి. ఆ శ్లోకంలో ఏముంది, కార్తీక మాసంలో ఏ ఏ ఫేసింగ్ వాళ్ళు భూమి పూజ చేయవచ్చు. ఇంకా మీకు డెప్త్గా తెలుసుకోవాలని ఉందనుకుంటే అప్పుడు మా నక్షత్రాలు ఇవి, మా నక్షత్రాలకు మ్యాచ్ అయిందా అంటే కుటుంబ సభ్యుల అందరి నక్షత్రాలకు మ్యాచ్ అయిందా, west facing, east facing, north facing, south facing, ఈ ప్రశ్నని కూడా అడగండి. అడిగినప్పుడు చెప్పకపోతే అతను నకిలీ వాస్తు, ఫేక్ వాస్తు అని మీరు నిర్ణయించాలి. సో ఇటీవల ఈ నకిలీ వాస్తు విధానాలు అనేవి చాలా ఎక్కువగా సమాజంలో అయ్యాయి. మీరే వాటిని గుర్తించి వారికి బుద్ధి చెప్పండి. ధన్యవాదాలు.